నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు మన వీడియో, ఇప్పుడు మనకి అమ్మవారి జాతరలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరం కూడా అమ్మవారి జాతరలో ఎంతో ఆనందంగా పాల్గొనడమే కాకుండా అమ్మవారికి ఎంతో విశేషంగా మొక్కులు చెల్లించి అమ్మవారి అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటూ ఉంటాం. అయితే ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత, ప్రతి కులానికి ఒక కులదేవత అనేది ఉంటారు. అయితే ప్రతి గ్రామానికి గ్రామ దేవత కూడా పొలిమేరలోనే వెలిసి ఉంటారు. ఆ గ్రామ దేవతలు పొలిమేరలోనే ఎందుకు వెలిసి ఉంటారు? అసలు ఇంతకీ ఈ గ్రామ దేవతలు ఎవరు, వీళ్ళ పుట్టు పూర్వతలు ఏమిటి అని మనందరికీ తెలుసుకోవాలంటుంది. అయితే ఇప్పుడు జరుగుతున్న జాతరలు ఎంతో విశేషంగా, ఎంతో అంగరంగ వైభవంగా జాతరలు జరిపిస్తూ ఉంటారు. అసలు జాతరలు ఎందుకు జరిపిస్తుంటారు? అమ్మవారికి జంతుబలిని ఇచ్చి అమ్మవారిని శాంతింపజేసి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. అసలు జంతుబలిని అమ్మవారు కోరుతారా? అమ్మవారి జంతుబలిని స్వీకరిస్తారా? మూగప్రాణి జీవులను అమ్మవారు బలి కోరుతారా అని చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. ఈ సందేహాలన్నిటికీ కూడా ఈ యొక్క చిన్న వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే నాకు తెలిసిన చిన్న సమాచారాన్ని ఒక చిన్న వీడియో రూపంలో మీకు అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అయితే మొదటగా గ్రామదేవత, కులదేవత అంటే మన ప్రతి కులానికి పెద్ద ఎలా ఉంటాడో అదేవిధంగా ఆ కుటుంబానికి ఒక పెద్ద వలె ఒక కుటుంబానికి కులదేవత అనేది అలాగే ఉంటారట. అదేవిధంగా గ్రామాన్ని మొత్తం కూడా సుభిక్షంగా కాపాడడానికి, కంటికి రెప్పగా చూసుకోవడానికి ఆ గ్రామానికి అధిష్టాన దేవతగా పొలిమేరలోని గ్రామదేవత వెలిసి ఉంటుందట. అయితే గ్రామదేవత పొలిమేరలోనే ఎందుకు వెలిసి ఉంటారు అనే విషయంకి వస్తే, ఆ పొలిమేర నుంచి ఏ ఒక్క అంటువ్యాధులైనా, ఏ ఒక్క రోగాలైనా, ఏ ఒక్క దుష్టశక్తులైనా, భూత పిశాచాలు కూడా ఆ పొలిమేర గీత దాటి లోపలికి రానివ్వకుండా, అమ్మవారి ఆజ్ఞ లేకుండా లోపల దాటడానికి కూడా భయపడే విధంగా అమ్మవారు అధిష్టాన దేవతగా ఆ పొలిమేరలో వెలిసి ఉంటారట. ఆ గ్రామాన్ని కాపాడడం కోసం ఏ కష్టం కూడా ఆ గ్రామాన్ని లోపలికి చెరిచేరకుండా గ్రామదేవత అక్కడే నిలిచి ఉంటారని చెప్తుంటారు. అయితే గ్రామ దేవతలు అక్కడ ఉండడం వల్ల ఊరిలో ఏ కష్టాలు రావా అని చాలామందికి సందేహం వస్తుంది. కానీ కష్టం ఉన్న దగ్గర సుఖం ఉంటుంది, నష్టం ఉన్న దగ్గర లాభం ఉంటుంది. కష్టము నష్టము అన్నీ రెండు సరిసమానంగా ఉన్నప్పుడే జీవితం విలువ తెలుస్తుంది. కాబట్టి కష్టం అనేది రానివ్వకుండా చూస్తుంది అంటే ఆ కష్టం నుంచి బయట మార్గం కూడా చూపించేది ఆ తల్లే కాబట్టి. అయితే ఇంతకీ ఈ గ్రామ దేవతలు ఎవరు, ఎవరి స్వరూపము అని అనే విషయంకి వస్తే, ఈ సృష్టి మొత్తానికి తండ్రి ఆ పరమశివుడు. ఈ తండ్రి అయ్యే పరమశివుడు అయినప్పుడు తల్లి పార్వతీదేవి. పార్వతీదేవి యొక్క స్వరూపమే ఈ గ్రామ దేవతలు అని చెప్తుంటారు. అదేవిధంగా మన ఈ సృష్టిలోని మన ప్రతి మనిషికి అవసరమైనది పంచభూతాలు. ఈ పంచభూతాల ఒక స్వరూపాలే గ్రామ దేవతలు అని కూడా చెప్తుంటారు. అయితే గ్రామ దేవతలకి విశేషంగా జాతరలు జరిపిస్తూ ఉంటారు. అసలు జాతరలు అంత విశేషంగా అమ్మవారికి ఎందుకు జరిపిస్తారు అనే విషయంకి వస్తే, గ్రామ దేవతలు శక్తి స్వరూపం, స్త్రీ రూపంలోని శక్తి స్వరూపం ఉగ్ర రూపంలో వెలిసి ఉంటారు. కాబట్టి ఆ ఉగ్ర రూపం శాంతింపచేయడానికి, వాళ్ళు శాంతింపచేసి వాళ్ళ శక్తి ఉత్తేజింపచేయడానికి, వాళ్ళని ఆనందపరచడానికి, గ్రామ దేవతల ఒక కరుణ మనందరి మీద కురిపించడానికి ఈ జాతరలు అనేది జరిపిస్తారట. అలా జాతరలు జరిపించడం వల్ల అమ్మ ఉత్తేజింపజేస్తుందట. అమ్మ ఆనందించి అమ్మ ఉగ్ర రూపం అనేది శాంతింపజేస్తుందట. అందుకోసమని ఈ జాతరలు సంవత్సరానికి ఒక్కసారైనా జరిపించాలి అంటారు. మనం ఏదైనా గ్రామాన్ని నుంచి బయటికి వెళ్ళినప్పుడు అమ్మ ఒక ఆజ్ఞ తీసుకొని మనం ఆ గ్రామం నుంచి బయటికి ప్రవేశించాలి అని చెప్తుంటారు. అయితే చాలామంది గ్రామ దేవతల పండగలు చాటిన తర్వాత ఆ గ్రామాన్ని దాటి బయటికి వెళ్ళకూడదు అంటారు. ఎందుకంటే ఆ గ్రామం నుంచి బయటికి వెళ్ళినప్పుడు దుష్టశక్తులు అనేది ఎక్కువగా ఆ వెళ్ళిన మనిషికి పట్టి పీడిస్తాయట. ఆ గ్రామం నుంచి ఎవరు కూడా బయటికి వెళ్ళకూడదని చాటింపు వేస్తూ ఉంటారు చాలా గ్రామాల్లో. అయితే ఒక తప్పనిసరి పరిస్థితిలోని మనం గ్రామం దాటి బయటికి వెళ్ళవలసిందైతే అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించుకొని అమ్మవారికి మనము ఒక మాట చెప్పుకొని అమ్మవారి వేడుకొని మనం ఆ గ్రామం దాటి బయటికి వెళ్ళాలని కూడా చెప్తుంటారు. అదేవిధంగా అయితే అమ్మవార్లకి జంతు బలిని ఇస్తూ ఉంటాం. అమ్మవారి జాతరలోని మనం ప్రతి ఒక్కరం కూడా మొక్కులు చెల్లిస్తూ అమ్మవారికి జంతు బలిని, కోడిని, మేకల్ని బలి ఇస్తూ ఉంటాం. అసలు ఈ బలిని ఎందుకు ఇస్తారు అనే విషయాన్ని కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి. అయితే అమ్మవారు మాంసాహారము స్వీకరిస్తారా అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. అయితే అస్సలు అమ్మవారు మాంసాహారం అనేది స్వీకరించరు అని చెప్తుంటారు కొన్ని శాస్త్రాల్లో. ఎందుకంటే ఈ జంతువుల్ని మరి స్వీకరించినప్పుడు జంతువుల్ని ఎందుకు కోరుతారు అంటే ఈ సృష్టి చరాచరంలోని మనం జీవించే ప్రతి జీవి తల్లికి పిల్లలమే. అదేవిధంగా మనల్ని ఎలాగ కాపాడి కంటికి రెప్పగా కాపాడుతూ మన కష్టాలను కడతీరుస్తూ మనల్ని ఎలాగైతే ఆ తల్లి మనల్ని చూసుకుంటుందో అదేవిధంగా ఈ సృష్టిలో ఉండే భూత పిశాచాలు కూడా ఆ తల్లికి బిడ్డలే. వాటిని ఆకలి కూడా ఆ తల్లి తీర్చాలి కాబట్టి ఆతుందట. వాటి ఆకలి తీర్చడం కోసం జంతుబలిని కోరి వాటికి ఆహారంగా సమర్పిస్తుందట. అయితే జంతుబలిని ఇచ్చినప్పుడు అక్కడ కిందన పడే రక్తాన్ని పీల్చి ఆ భూత పిశాచాలు వాటిని స్వీకరించి అక్కడి నుంచి శాంతింపజేసి వెళ్ళిపోతాయట. చాలా గ్రామాల్లో మీరు చూసినట్లయితే అమ్మవారి జాతరలు జరిపించేటప్పుడు చాలామంది పక్కని కర్రలు పట్టుకొని మీదకి ఎత్తి తిరుగుతూ ఉంటారు. అది ఎందుకు చేస్తారంటే ఆ జాతరలు చేసేటప్పుడు ఆ జాతరలను నాశనం చేయడానికి భూత పిశాచాలు అక్కడికి వచ్చి అల్లరి చేస్తూ ఉంటాయని చాలామంది నమ్మకం. అందుకోసమని కర్రలు పట్టుకొని తిరుగుతూ ఉంటారని కూడా చెప్తుంటారు కొన్ని గ్రామాల్లో. విధంగా గ్రామాలు జాతరలు అన్నీ అయినప్పుడు కుంభం వేస్తూ ఉంటారు. కుంభంలోని అన్నం, పప్పు, గారెలు, బూరెలు, మాంసాహారం అన్నీ కలిపి ఒక కుంభంగా అనేది అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. అయితే ఈ కుంభం కూడా అమ్మవారు స్వీకరించరట. ఈ కుంభం కూడా భూత పిశాచాల కోసమే ఈ కుంభం వేయబడుతుందండి. వాటి ఆకలి తీర్చి ఈ గ్రామాన్ని రక్షించడం కోసమే ఆ కుంభం అనేది జాతర ఘట్టంగా జరిపిస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా అమ్మవారు స్వీకరిస్తారని, అమ్మవారు మనల్ని ఇవన్నీ కోరుతారని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా ఆ భూత పిశాచాలకి అర్పితం చేయడానికి, వాటి నుంచి మనల్ని రక్షింప చేయడానికి అమ్మవారు ఇవన్నీ కోరుతారని, అమ్మవారి జాతరలోని ఇవన్నీ కూడా ఇలా అమ్మవారికి అర్పించిన తర్వాత అవి తన బిడ్డలైన భూత పిశాచాలకు అర్పణం చేస్తుందని, వాటి నుంచి మనల్ని కాపాడుతుందని చెప్తుంటారు. అయితే ఇది ఎంతవరకు నిజం అన్నది మనందరికీ తెలియకపో ఉండవచ్చు. కానీ ఈ గ్రామ దేవతల ఒక పూర్తి వృత్తాంతం ఏమిటి, వీళ్ళ పుట్టుక పూర్వతలు ఏమిటి అని కూడా మనకి తెలుసుకోవాలని ఉంటుంది కదండి. అదేవిధంగా ప్రతి గ్రామ దేవత దగ్గర ఒక పోతురాజు ఉంటాడు. ఆ పోతురాజు ఒక పూర్తి వృత్తాంతం కూడా మనకు తెలిసి ఉండాలి. వాళ్ళు ఈ పోతురాజు ఈ ఏడుగురు అక్కల ముద్దుల తమ్ముడు అని కూడా అంటారు. అసలు ఈ ఏడుగురు అక్క చెల్లెలు ఎవరు, వీళ్ళు ఈ పుట్టు పూర్వతలు ఏమిటి అని ఈరోజు మనం వీడియోలో కంటిన్యూ చేయబోతున్నాం. అయితే ఒకరోజు శివపార్వతులు ఇద్దరు కూడా కైలాసంలోని కూర్చొని తన కుమారులను ఇద్దరిని చూసి ఆనందపడుతూ మురిసిపోతూ ఉంటారట. అదే సమయంలో పార్వతీదేవి పరమశివుడితో ఇలా అంటుందట, స్వామి, మనకి ఇద్దరు కుమారులు ఉన్నారు, కానీ నాకు కుమార్తె కావాలి అనిపిస్తుంది స్వామి అంటూ శివుణ్ణి అడుగుతుందట. దాంతో పరమశివుడు నవ్వుతూ పార్వతీదేవిని విహారయాత్రకు తీసుకొని వెళ్ళడానికి రమ్మని అడుగుతాడట. దాంతో ఇద్దరు కూడా విహారయాత్ర చేసి సరస పాలు చేసిన తర్వాత అలసిపోయి ఇద్దరు కూడా ఒక కొలుములో దిగి అలసటను తీర్చుకోవాలని అనుకుంటారట. ఆ సరస్సులో దిగిన తర్వాత పార్వతీదేవి అలసిపోయి ఉండడం వల్ల ఆ సరస్సులో ఉన్న నీళ్ళను మూడు దోశలతోటి మూడు దోశల నీళ్ళను త్రాగుతుందట. దాంతో స్వతంత్ర గర్భం నుండి ఏడుగురు కుమార్తెలు జన్మిస్తారట. అయితే దాంతో పార్వతీదేవి ఆశ్చర్యపోయి శివుణ్ణి ఇలా అడుగుతుందట, ఇలా దోసెడుతో నీళ్లు తాగినంత మాత్రాన ఇలా కుమార్తెలు జన్మిస్తారా స్వామి అని అడగగా పరమశివుడు నవ్వుతూ ఆ కుమార్తెల యొక్క పూర్తి వృత్తాంతం, వాళ్ళ జన్మ వృత్తాంతం చెప్పడం ఆరంభిస్తాడట. రామాయణానికి కూడా నుంచి ఉంటుందండి. అయితే ఒకరోజు శ్రీ మహావిష్ణువు శ్రీరాముని అవతారం ఎత్తినప్పుడు శ్రీ మహాలక్ష్మి అవతారం చాలించకుండా అదే విధంగా ఉంటుందట. ఆ శ్రీరాముని అవతారంలోని శ్రీరాముడు ఎంతో ముద్దు మనోహరంగా, అందంగా, ఎంతో అని లక్ష్మీదేవికి కనిపిస్తాడట. అప్పుడు ఆ శ్రీరాముని అవతారంలో చూసిన లక్ష్మీదేవి శ్రీరాముని చూసి మోహిస్తుందట. శ్రీరాముడి దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను మీ విరహవేదన భరించలేకపోతున్నాను, మీ ద్వారాన్ని నేను భరించలేకపోతున్నాను, మీ చెంతను చేర్చుకోండి, నేను మీలో ఐక్యమైపోదాం అనుకుంటున్నాను అని స్వామివారిని కోరుతుందట. అయితే శ్రీరాముడు, నేను ఈ జన్మలో ఏకప్రతివ్రతుణ్ణి, ఒకే బాణం ఒకే భార్య, కాబట్టి మీరు ఇలా అనడం తగువున కాదు అని లక్ష్మీదేవికి సర్ది చెబుతాడట. దాంతో లక్ష్మీదేవి, మీరు ఎన్ని జన్మలెత్తినా కూడా ఆ అన్ని జన్మలోని మీ భార్యను నేనే, నేను మీరు జన్మ మారినంత మాత్రాన నేను భార్యను కాకుండా పోతానా స్వామి అంటూ శ్రీరాముడి మీద చేతులు పెట్టడంతో శ్రీరాముడికి కోపం వచ్చి లక్ష్మీదేవిని దూరంగా నెట్టివేస్తాడట. దాంతో లక్ష్మీదేవికి కోపం వచ్చి శ్రీరాముడిని శాపమిస్తుందట. నీ మరుసటి జన్మలోని ఒక చోరుడిగా దొంగగా తావు అని శాపం ఇస్తుందట. దాంతో శ్రీరాముడు కూడా లక్ష్మీదేవికి నా మరుసటి జన్మలో నువ్వు కూడా జన్మించి నువ్వు ఒక నా ఇరహయాదన భరించి అంతా భరించవలసి వస్తుంది అంటూ శాపం ఇస్తాడట. దాంతో లక్ష్మీదేవి శాంతింపజేసి, స్వామి నన్ను క్షమించండి, ఈ శాపం నేను ఇవ్వడం తగును కాదు అంటూ వేడుకుంటుందట. అప్పుడు శ్రీరాముడు ఈ విధంగా అంటాడట, మనకి ఏ శాపమైనా కూడా విధికృతమే, మన ధర్మ రక్షణకై మనం ఈ శాపాలను భరించవలసిందే. కాబట్టి నేను మరుసటి జన్మలో శ్రీకృష్ణుడిగా గొల్లవారింటిలోనే జన్మిస్తాను, అక్కడ చోరుడిగా బతుకుతాను. తర్వాత నువ్వు పరమశివుడికి కుమార్తెగా జన్మించి రామవల్లి అను నామంతో జీవిస్తావు. ఆ తర్వాత నన్ను చూడడము, నువ్వు ఆ జీవితం అంతా కూడా ఇరహయాదంలోనే బతుకుతావు. ఆ తర్వాత నేను కలికి అవతారం ఎత్తినప్పుడు నువ్వు నన్ను చేరుకుంటావు అని వరమిచ్చి వేస్తాడట లక్ష్మీదేవిని. ఈ విధంగా సాగిన తర్వాత లక్ష్మీదేవి ఘోర తపస్సు ఆచరించి పరమశివుణ్ణి వేడుకుంటుందట. పరమశివుడు ప్రత్యక్షమై ఏమి కోరిక కావాలి అని కోరినప్పుడు పరమశివుడికి కూతురిగా జన్మించాలని వరం అడుగుతుందట. దాంతో పరమశివుడు వరం ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మీదేవి ఒక సరస్సు రూపంలో అక్కడ జీవిస్తుందట. ఆ సరస్సులోని పార్వతీ పరమేశ్వరులు దిగడం, ఆ నీళ్లను పార్వతీదేవి త్రాగడం, దాని ద్వారా ఏడుగురు కుమార్తెలు జన్మించడం అనేది జరుగుతుందట. ఈ ఏడుగురు కుమార్తెల ఒక స్వరూపమే లక్ష్మీ స్వరూపం అని చెప్తూ ఉంటారు. అదే కన్యలకు ఒక్కొక్క నామాన్ని ఒక్కొక్క నామం కలిగి ఉంటారు. అందులోని ఒక కన్యకు కామవల్లి అనే నామం కలిగి ఉంటుంది. ఆవిడ పరమశివుడిని ఘోర తపస్సుతోటి మెప్పించి ఎన్నో వరాలను పొందుతుందట. అలా వరాలు పొందిన కొంత సమయం తర్వాత పరమశివుడు అదేవిధంగా పార్వతీదేవి ఈ ఏడుగురు కన్యల్ని కూడా మనం మన కైలాసానికి తీసుకొని వెళ్ళిపోదామని స్వామివారిని అడగ్గా స్వామివారు ఈ విధంగా చెప్తారట. వీళ్ళు లోక కళ్యాణార్థమై జన్మించారు, వీళ్ళు చేయవలసిన ధర్మ కార్యక్రమాలు ఉన్నాయి, కాబట్టి వీళ్ళు మనతో రావడం తగును కాదు అంటూ పరమశివుడు సర్ది చెప్పడంతో, అయితే ఈ కన్యలను సంరక్షించేది ఎవరు, వీళ్ళు కాపాడేది ఎవరు అని పరమశివుడిని పార్వతీదేవి అడగ్గా, అప్పుడు వీళ్ళ కొరకు ఒక తమ్ముని సృష్టిస్తాను అని చెప్పి పరమశివుడు ఒక గణాల నుంచి ఒక గణం నుంచి పోతురాజుని సృష్టిస్తారట. ఆ పోతురాజు ఏడుగురు అక్కలకి ముద్దుల తమ్ముడిగా ఉండడమే కాకుండా వీళ్ళని కంటికి రెప్పగా సంరక్షిస్తాడు, తల్లిదండ్రిగా చూసుకుంటాడు అని వరమిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారట. అలా అయిన కొంతకాలం తర్వాత బ్రహ్మదేవుడు కూడా ఆ సరస్సు దగ్గరికి వచ్చి ఆది దంపతుల ఒక కుమార్తెలను చూసి ఎంతో ఆనందించి ఆ కుమార్తెలు జీవించడానికి ఒక నగరాన్ని కూడా సృష్టిస్తాడట. ఆ నగరం సృష్టించి వాళ్ళ ఒక ఆలనా పాలనా చూసుకోవడానికి ఒక అవ్వని కూడా సృష్టిస్తాడట. అదేవిధంగా పోతురాజుకు కోనవల్లి అనే ఒక ఆమెని సృష్టించి పోతురాజుకి వివాహం కూడా జరిపిస్తాడట. ఈ విధంగా అయిన తర్వాత ఎంతో ఆనందంగా ఆ నగరంలోని జీవిస్తూ ఉంటారట ఈ ఏడుగురు కన్యలు. అయితే ఒకరోజు ఈ ఏడుగురు కన్యలు కూడా స్నానం ఆచరించడానికి ఒక కొలము దగ్గరికి వెళ్తారట. ఆ కొలములో స్నానం ఆచరించగా అక్కడికి గల్లు బాలులు అందరూ కూడా రావడంతో అక్కడ శ్రీకృష్ణుడు ఉందట. అయితే శ్రీకృష్ణుడు ఏడుగురు స్నానమాడుతున్న బట్టలను దొంగిలించి తీసుకెళ్ళిపోవడం అనేది జరుగుతుందట. అప్పుడు ఆ బాలుడిని చూసిన కామవల్లి ఎంతో ముద్ద మనోహరంగా ఉన్న అతని అందానికి మోహరతులై ప్రేమలో పడడము, అతన్ని జరుగుతుందట. దాంతో శ్రీకృష్ణుడు పాప వృత్తాంతాన్ని అంతా కూడా గుర్తు చేసి తన విరహయాతన భరించ తప్పదు, ఈ జన్మలోని నా విరహయాతనను భరించి వలసిందే అని చెప్పి శ్రీకృష్ణుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో కామవల్లి చాలా చింతిస్తూ బాధపడుతూ ఎంతో ఘోరమైన తపస్సును ఆచరిస్తుందట. ఆ తపస్సు ఆచరించినప్పుడు అమ్మవారి ఒక స్వరూపంగా 72 మంది గ్రామ దేవతలు పుడతారని, ఆ గ్రామ దేవతలే ప్రతి గ్రామానికి పొలిమేరలోని ఒక అధిష్టాన దేవతగా వెలిసి ఉంటారని చెప్తుంటారు. అయితే మిగతా ఆరుగురు దేవతలు కూడా ప్రతి గ్రామంలోని కూడా అధిష్టాన దేవతలుగా వెలిసారని, ఇది వీళ్ళే గ్రామ దేవతలు 101 మంది గ్రామ దేవతలుగా వెలిసారని, వీళ్ళకి ఒక్కొక్క పేరుతో పిలుచుకునే విధంగా ఏర్పాటు చేశారని చెప్తుంటారు. అయితే గ్రామ దేవతలకు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశిష్టత కూడా ఉందని చెప్తుంటారు. అయితే ఆ గ్రామానికి ఆ ప్రాంతానికి అనుసరించి ఆ గ్రామ దేవతల నామాలు వచ్చాయని కూడా చెప్తుంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లయితే ఇప్పుడు మన అనకాపల్లి మండలంలోని మన గ్రామ దేవత నూకాలమ్మ వారు అధిష్టాన దేవతగా వెలిశారు. అక్కడ ఎంతో స్వరూపంగా ఆ దేవత పూజలు అందుకుంటుంది. అయితే ఆ దేవతకి నూకాలమ్మవారు అనే నామం ఏ విధంగా వచ్చిందంటే, ఆ ప్రాంతంలోని పండే పంట బట్టి మీద మనం తినడానికి నూకలు ఉండేలా చేసిన ఆ తల్లిని నూకాలమ్మగా కొలుసుకొని ఆమెను కొంగు బంగారంగా కొలుస్తున్నారని ఆ ప్రాంతవాసులు అని చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క నామంతో పిలుస్తూ ఉంటారు. గంగాలమ్మ, పోలేరమ్మ, పోచమ్మ, వెల్లమ్మ వేరు వేరు నామాలతోటి అమ్మవారిని ఎంతో విశిష్టంగా పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఆ గ్రామాల్లో ఉన్న ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని బట్టి ఆ దేవతలకు ఆ పేర్లు వచ్చాయని కూడా చెప్తూ ఉంటారు. గ్రామ దేవతల యొక్క విశిష్టత, వాళ్ళ పుట్టు పూర్వతలు, గ్రామ దేవతలకు మనం ఏ విధంగా పూజిస్తాం, జాతరలు ఎందుకు చేస్తాం, బలి ఎందుకు ఇస్తాం అని ప్రతి విషయాన్ని కూడా ఎంతో కొంత తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాం. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరడానికి అవకాశం ఉంటుంది. Thank you for watching.